Good morning నమస్తే to all investors and traders TODAY MIRROR YouTube స్వాగతం మీ సీనియర్ సిటిజన్ సో ఈరోజు first April two thousand twenty five దయచేసి స్కిప్ చేయకూడదు స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఫస్ట్ ఒక disclaimer it is education purpose only I'm not a SEBI registered advisor and it is not buying and selling అనేది గుర్తించండి స్మాల్ అడ్వైజ్ ప్రతిసారి చెప్పినట్టు ఈరోజు మీకు చెప్తున్నాను ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ని మనం స్టాక్ మార్కెట్ పెట్టాలి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వ్ పెట్టి ఆ షేర్ తగ్గినప్పుడు కొనటానికి కానీ అంతకన్నా మంచి షేర్ వచ్చి కొనటానికి వీలుగా ఉంటుంది అది గుర్తించండి సో ఇక్కడ మన రకరకాల పత్రికల నుంచి వచ్చిన వార్తలు ఈరోజు చెప్పడానికి ప్రయత్నిస్తాము ముఖ్యంగా నేను ఆల్మోస్ట్ ఫండమెంటల్ షేర్స్ సంబంధించిన వార్తలు పికప్ చేస్తాను ఈ షేర్లు ఈ- ఈ వార్త మూలంగా ఈ రోజు ఈ షేర్లు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ ఈ షేర్లు gap up gap up five percent ఎక్కువ ఉంటే దీన్ని వదిలేయడం మంచిది మళ్ళీ కూల్ ఆఫ్ ఎంత కూడా తీసుకోవాలి మరి కొనే ముందు కూడా దీని టెక్నికల్ లెవెల్ చూడాలి టెక్నికల్గా బాగుందా వీలు దాని దాని ప్రకారం తీసుకోవాలి పాజిటివ్గా ట్రెండింగ్గా ఉన్నప్పుడు తీసుకుంటేనే మ- ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది లేకుంటే మనం ట్రాప్ అయిన తర్వాత షేరు తగ్గే అవకాశం ఉంటుంది అది గుర్తించండి సో ఈనాడులో గేల్ మీద వార్త వచ్చింది గేల్ మీద నేను రీ- రీలు పెట్టాను గేల్ గేల్ పెరగడానికి చాలా అవకాశాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి ఫస్ట్ ఒక వార్త వచ్చింది అది అది ఆల్మోస్ట్ దాని టారిఫ్ అనేది గవర్నమెంట్ దగ్గర ఒక పెండింగ్ ఉంది అది టారిఫ్ ఒకవేళ గవర్నమెంట్ అప్రూవ్ చేస్తున్న స్థితిలో ఉంది మన రీసెంట్ దాని ఎండి కూడా మన టీవీలో చెప్పారు అది దాని మూలంగా థర్టీ ఫైవ్ పర్సెంట్ అప్పు అంటే ఆ సుమారు three thousand four hundred crores దానికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది అది గుర్తించండి అట్లనే ఇంకో వార్త కూడా వచ్చింది LA LNG supply to GAIL from Qatar అనే కంట్రీ నుంచి కూడా ఫస్ట్ ఏప్రిల్ నుంచి అంటే ఈరోజు రాబోతుంది so GAIL to get to twelve L N G gases అనేది వచ్చ- వచ్చింది ఖతార్ ఎనర్జీ నుంచి సో దీని మూలంగా ఈ షేరు పెరగడానికి అవకాశం ఉంది షేర్ కూడా బుల్లిష్లో ఉంది గుర్తించండి అండ్ టెక్నికల్గా మనం చూసేటప్పుడు మీకు కూడా కొద్దిగా ఆ, తె- తెరవడానికి అవకాశం ఉందో గుర్తించాలి నెక్స్ట్ వార్త వచ్చింది కరూర్ వైశ్య బ్యాంక్ ఇది కూడా మా ఫండమెంటల్ కంపెనీ ఇది కూడా చాలా చాలా రోజు ట్రెండింగ్లో వస్తుంది పెరగడానికి అవకాశం ఉంది ముందు ముందు అది గుర్తించండి దాని యొక్క వార్త ఏంటంటే అది ఫార్టీ బ్రాంచెస్ ఈ సంవత్సరం పెట్టింది సుమారు దీంతో eight hundred eight hundred branches throughout ఇండియాలో అయినాయి కాబట్టి బ్యాంకు కూడా మంచి పనితీరును కల్పిస్తుంది కాబట్టి ఇది కూడా మిడ్ సైజ్ ఫండమెంటల్ కంపెనీగా ఎది- ఎదిగింది ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకొని పెరిగినప్పుడు మరి ఆ లాభాలు బుక్ చేసుకుంటూ పోతే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి నెక్స్ట్ వార్త మన లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఆస్టర్ డివైడ్ హాస్పిటల్ ఇచ్చారు ఇది కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ ఇప్పుడు హాస్పిటల్కు హెల్త్ కేర్కు స- చాలా మంచి ట్రెండింగ్ నడుస్తుంది అది గుర్తించండి అండ్ బిజినెస్ లైన్లో తేజాస్ నెట్వర్క్స్కు ఒక పిఎల్ ఇన్సెంటివ్ కింద వన్ ఎయిటీ నైన్ క్రోర్స్ వస్తున్నట్టు వార్త వచ్చింది సో మంచి డిఫెన్స్ సంబంధించి సంబంధించింది కాబట్టి అది గుర్తించండి నెక్స్ట్ వార్త కూడా ఒక వార్త వచ్చింది వ్యారీ ఎనర్జీ ఇది ఈ మధ్య కొత్తగా లిస్ట్ అయింది ఇది కూడా చాలా తొందరగా లిస్ట్ ఏదో తొందరగా పెరగడం కూడా స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది పెరిగింది చాలా కూడా. అది గుర్తు గుర్తించండి. దీనికి ఒక ఆర్డర్ వచ్చినట్టు మన సోలార్ సెల్ గుజరాత్ గురించి. సో ఈరోజు ఈ షేరు పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. ఇందులో Shriram Finance aims to cross three lakhs crore in asset. Shriram Finance కూడా one of the best company and ఎన్బిసిస్లో. So అది త్రీ ల్యాక్స్ అసెట్స్ను రీచ్ అవుతున్న వార్త వచ్చింది కాబట్టి దాన్ని కూడా గుర్తించండి. అకౌంట్స్ ప్రకారం బోలిస్ షేర్ కింద మన సియుబి అంటే city union bank and IGL రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా almost fundamental company. So C U B almost కొంచెం పెరిగిన తర్వాత మనకు తగ్గుతుంటుంది. ఇది బుల్లిసుకున్నప్పుడు అమ్మడము, బేరీసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా అక్యుములేట్ చేసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. Finance Express Fizz and Varun Beverage మీద ఒక వార్త వచ్చింది. Fizz is back in Varun Beverage, stock has launch summer boost outlook అనే వార్త. అంటే సమ్మర్లో ఫిజ్ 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 అనే దాని కూల్ డ్రింక్స్ మళ్ళీ దాన్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నారు కాబట్టి వరుణ్ బెవరేజ్ కూడా వరుణ్ బెవరేజ్ కూడా ఈ సమ్మర్ పెరిగే అవకాశం ఉంది. ఇది మనం కూడా చాలా రోజు చెప్తున్నాము, అది గుర్తించండి. ఐటీసీ మీద ఒక వార్త వచ్చింది. ఇది ఒక సుమారు three thousand four ninety eight crores పెట్టి మన ఆదిత్య బిర్లా రియల్ ఎస్టేట్ నుంచి సెంచురీ సెంచురీ పల్ప్ అండ్ పేపర్ను కైవసం చేసిన వార్త వచ్చింది. దీని మూలంగా ఐటీసీ బలం పుంజుకుని ముందు ముందు మంచిగా రెవెన్యూ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఐటీసీ ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది, వార్తను బట్టి గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ట్రెండింగ్ షేర్ కింద సుమిటోమో కెమికల్స్ ఇచ్చారు. ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ కెమికల్స్లో. ఇది కూడా మధ్య మధ్యలో వార్తలు వస్తుంటుంది, దాన్ని గుర్తించండి. సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం ఐఆర్డీ మీద ఒక వార్త వచ్చింది. దాని యొక్క loan growth almost twenty five percent sanction అయినట్టు, సుమారు ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ అయినట్టు. సో ఐఆర్డీ ఒక మంచి కంపెనీ, మంచి మంచి యూనిట్లకు మంచి ప్రాజెక్టులకు లోన్ ఇస్తాయి కాబట్టి సో దీని మూలంగా దీనికి కంపెనీకి రెవెన్యూ ఇంకా వచ్చి వచ్చి పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనం రికమెండ్ చేస్తాం. ఇది షేర్ కూడా ఫండమెంటల్ కంపెనీ. తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ మన అమ్ముకుంటూ లాభాలు బుక్ చేస్తే బుక్ చేస్తే బుక్ చేసుకుపోతే బాగుంటుందని నా ఆలోచన. అండ్ మనం చార్ట్ ప్రకారం చూద్దాం ఈ వార్తలో టెక్నికల్ ఎలా ఉందో, దాన్ని బట్టి కూడా మనకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ ఆస్టర్ డిఎం చూద్దాము. ఆస్టర్ డిఎం ప్రస్తుతము ఫోర్ ఎయిటీ త్రీ ఉంది. Lowest three eleven, highest five five fifty eight. So ఇక్కడ మీకు చార్ట్ ప్రకారం చూస్తే కూడా కంప్లీట్ ట్రెండింగ్ పైన కింద నుంచి పైకి పోతున్నట్టు కనిపిస్తుంది. మరి కొంచెం టెక్నికల్గా ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది. ఆర్ఎస్ఐ ఎప్పుడైతే ఫార్టీ ఫైవ్ క్రాస్ అవుతుందో అది ట్రెండింగ్ ఉన్నట్టు. అండ్ మూవింగ్ అవరేజ్ కూడా ఎప్పుడైతే ఈ నాలుగు మూవింగ్ అవరేజెస్ ఉన్నాయి ఇక్కడ twenty days, fifty days, hundred days, two hundred days, ఎప్పుడైతే ఈ నాలుగు మూవింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు కింద నుంచి బయింగ్ ఉన్నట్టు ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఎప్పుడైతే తగ్గిన కొద్దీ మనం కొద్దిగా దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, అది కూడా ఎగ్జిట్ అయిపోవాలి, గుర్తించండి. సో టెక్నికల్గా ఇప్పుడు ఆర్ఎస్ఐ చాలా సూపర్ అని చెప్పుకోవచ్చు. సెవెంటీ సెవెంటీ త్రీ ఉంది అండ్ అన్ని మూవింగ్ అవర్స్ క్రాస్ అయింది. ఇక్కడ చూస్తే చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఫోర్ ఫార్టీ ఫైవ్ క్రాస్ అయ్యి పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది కన్- ఈ షేర్లో. నెక్స్ట్ సుమిటోమో కెమికల్స్ ప్రస్తుతం ఫైవ్ సిక్స్టీ ఉంది, lowest three fifty, highest six twenty eight. ఇది కూడా టెక్నికల్ ఇంప్రూవ్ అయింది, చాలా చాలా ఉంది, సెవెంటీ టూ ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఎయిటీన్త్ మార్చ్ నుంచి మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ పెరిగింది. మన ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ థర్టీ రూపీస్ పెరిగింది, అది గుర్తించండి. గేల్ గేల్ మీద మంచి మంచి రిపోర్ట్స్ ఉంది, మంచిగా ఉంది, ఇది మంచి లెవెల్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతము one one eight one eighty three lowest one fifty, highest two forty six. టెక్నికల్గా మంచి ఇంప్రూవ్ అయింది, సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ ఉంది. Almost twenty days, fifty days, hundred days moving cross అయింది. ఇక్కడ only two hundred moving cross కావాలి, వన్ ఎయిట్ సిక్స్ అంటే ఇక్కడ నుంచి ఒక త్రీ రూపీస్ క్రాస్ అయితే అది ఇది ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ వరకు పోయే అవకాశం ఉంది. ఇది చాలామంది కూడా రికమెండ్ చేస్తున్నారు, గుర్తించండి. Karur Vysya bank one of the మంచి, ఇది కూడా మంచి రికమెండేషన్లో ఉంటుంది. ప్రస్తుతం టూ not nine ఉంది, lowest one sixty four, highest two forty. టెక్నికల్గా ఇది కూడా బాగానే ఉంది, ఫిఫ్టీ టూ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఇక్కడ చూస్తే కంటిన్యూగా మీకు చూస్తే థర్టీన్ మంత్స్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది, మధ్య మధ్యలో కొంచెం డిప్ వచ్చినా పెరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయింది. బట్ ఇక్కడ టూ ఫిఫ్టీన్ క్రాస్ అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. నెక్స్ట్ తేజ తేజాస్ నెట్వర్క్ ప్రస్తుతం సెవెన్ సిక్స్టీ ఉంది, lowest six forty six, highest one thousand four ninety five. టెక్నికల్గా ఇప్పుడిప్పుడే బలపడుతుందని చెప్పుకోవచ్చు. ఫార్టీ నైన్ ఉంది, ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది ఫార్టీ నైన్ ఉంది, ఓకే, టెక్నికల్ ఓకే. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా కొద్దిగా మీట్ కావాలి. ఇక్కడ ఓన్లీ ట్వంటీ డేస్ అయింది, బట్ ఇక్కడ ట్రెండింగ్లో ఉంది, పెరుగుతుంది. ఇక్కడ twenty days, fifty days, hundred days, two hundred days కావాలి. ఇక్కడ eight thirty and nine fifty three and one thousand thirty ఈ లెవెల్స్ క్రాస్ అయితే ఇంకా మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ వారీ ఇంజనీర్స్, ఇది ఈ మధ్య లిస్ట్ అయింది, చాలా చాలా పెరిగింది, అది గుర్తించండి. Two thousand four nought four దీని యొక్క ప్రస్తుతం rate, లో lowest two thousand twenty six, highest three thousand seven forty three. But టెక్నికల్గా ఇది కూడా బాగానే ఉంది, సిక్స్టీ ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయింది, కానీ ఇక్కడ హండ్రెడ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి. ఈ two thousand four nought four ఉంది, two thousand five sixty cross అయితే ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. నెక్స్ట్ శ్రీరామ్ ఫైనాన్స్. శ్రీరామ్ ఫైనాన్స్లో one of the best company మన ఎన్బిసిలో నాన్ బ్యాంకింగ్ సర్వీస్లో సిక్స్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఉంది ప్రస్తుతము, lowest four thirty eight, highest seven thirty. టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు, ఫిఫ్టీ ఎయిట్ ఉంది, బాగుంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ moving averages twenty fifth fifty నుంచే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుంది, పైన ఉంది. రెండు రోజులు మూడు రోజులు కింద డౌన్ అయినా మళ్ళీ పెరుగుతుంది. ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది, బట్ ముందు ముందు పెరగడానికి ఇందులో ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ సిటీ యూనియన్ బ్యాంకు ప్రస్తుతం one fifty seven, lowest one thirty, highest one eight seven. ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. అండ్ కంటిన్యూగా మీరు చూస్తే థర్టీన్త్ మార్చ్ నుంచి పెరిగింది, మధ్యలో మీకు త్రీ డేస్ డౌన్ఫాల్ అయ్యి మళ్ళీ నిన్న అంటే ఫ్రైడే నాడు పెరిగింది. బట్ ఈ టెక్నికల్ అంటే మూవింగ్ యావరేజ్ ప్రకారం ఇది వన్ సిక్స్టీ త్రీ క్రాస్ కావాలి. అంటే ఇక్కడ నుంచి ఒక సిక్స్ రూపీస్ పెరిగిన తర్వాత ముందు ముందు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ మనం అనుకున్నప్పుడు వంద షేర్లు ఉన్న బదులు ట్వంటీ ట్వంటీ షేర్లు ప్రతిరోజు చెప్పినట్టే ప్రతి ఫండమెంటల్ షేర్ కూడా అట్లా మనం ట్రేడింగ్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. Next I G L Indraprastha gas limited ప్రస్తుతం టూ not three ఉంది. Lowest one fifty three, highest two eight five. ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, బాగుంది, సిక్స్టీ ఉంది. ఇక్కడ మీరు ఆల్మోస్ట్ ఫిఫ్త్ మార్చ్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ అవర్స్ క్రాస్ అయింది, but except two hundred moving average two twelve దగ్గర టూ ట్వెల్వ్ క్రాస్ కావాలి. అంటే ఇక్కడ నుంచి ఒక టెన్ నైన్ రూపీస్ పెరిగితే ఇంకా ఇందులో బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వరుణ్ బెవరేజెస్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి దీనికి ఫుల్ ఈ బెవరేజ్కు ఫుల్ డిమాండ్ ఉంది. ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ప్రతి వార్త కూడా మనం దీన్ని చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం ఫైవ్ ఫార్టీ ఉంది, lowest four twenty, highest six eighty one. టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ ఎయిట్ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ కంటిన్యూగా చూస్తే ఇక్కడ మీకు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి నుంచి కంటిన్యూ పెరుగుతుంది. బట్ మధ్యలో త్రీ డేస్ డౌన్ అయ్యి మళ్ళీ త్రీ డేస్ కంటిన్యూ పెరిగింది. బట్ ఎప్పుడైతే ఫైవ్ సిక్స్టీ వన్ దీని యొక్క two hundred moving average five sixty one దగ్గర ఉందో ఇది క్రాస్ అయితే ముందు ముందు బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. And I T C limited four ten four ten ప్రస్తుతము, three eighty lowest, four ninety eight highest. టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పొచ్చు. ఫార్టీ నైన్ ఫిఫ్టీ ఉంది. ఇది కంటిన్యూస్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ జరుగుతుంది. But moving averages four thirty ఉంది. మంచి ఆర్డర్ వస్తుంది కాబట్టి ఇది పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఇందులో కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఐఆర్డిఏ. ఐఆర్డిఏ ప్రస్తుతం వన్ సిక్స్టీ వన్ ఉంది, lowest one thirty seven, highest three ten. టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ ఉంది. కంటిన్యూగా ఎయిటీన్త్ మార్చ్ పెరుగుతుంది. బట్ ఫోర్ డేస్ నుంచి డౌన్ అయింది కొద్ది కొద్దిగా. బట్ ఈ వార్త వచ్చింది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. మంచి ఫండమెంటల్ కంపెనీ, దీన్ని కొద్ది కొద్దిగా మనం అక్యుములేట్ చేసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే వన్ ఎయిట్ ఫైవ్ దీని యొక్క మూవింగ్ యావరేజ్ టూ హండ్రెడ్ దగ్గర ఉంది, వన్ ఎయిట్ ఫైవ్ దగ్గర ఉంది, ఈ క్రాస్ అయితే ముందు ముందు పెరగడానికి అవకాశాలు కనిపిస్తుంది. సో ఇలా వార్తలను మన టెక్నికల్ కొద్దిగా బేరీజ్ వేసుకుంటూ కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో వార్తకు ముందు ముందు మరొకసారి అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేసుకొని మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ thanks for watching TODAY MIRROR.